ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు డివిజన్ తెలకపల్లి మండలం డిప్యూటీ తహసీల్దార్ పట్టాభినాయక్ గారికి వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర మాజీ ఈసీ మెంబర్ పృథ్వీరాజ్ మాట్లాడుతూ జంగమోనిపల్లి గ్రామంలో దుర్గామాత నవరాత్రుల సందర్భంగా బీసీ ఎస్సీ కులస్తులకు మధ్య జరిగిన కుల వివక్ష సంఘటన దురదృష్టకరమన్నారు. ప్రపంచం ముందుకు పోతుంటే మన దేశంలో ఇంకా కులమత విద్వేషాలు కొనసాగుతున్నాయని బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. పాఠ్య పుస్తకాల్లో చిన్నపాటి నుండి అంటరానితనం నేరం అని చదువుకుంటున్నాం తప్ప ఆచరణలో అది సాధ్యం అవ్వలేదని విమర్శించారు. దేశానికి ఇంకొన్ని రోజుల్లో స్వాతంత్రం సిద్ధించి 100 సంవత్సరాలు రాబోతుందని, ఆయన దేశంలో ఇంకా కుల మత లింగ వివక్షతలు ఉండటం తీవ్ర అభ్యంతరమని వ్యక్తం చేశారు. అన్ని కులస్తుల మధ్యన సహోదర భావం పెంపొంది ఐక్యమత్యంతో ఉండాల్సిన రోజులు ఇవి అని పేర్కొన్నారు. గుడి దగ్గర, బడి దగ్గర, రచ్చకట్టల దగ్గర కుల వివక్షలను పాలక పార్టీలు రూపుమాపాలని కోరారు. అలాగే అణగారిన, అణచివేయబడిన బడుగు బలహీన వర్గాల ప్రజలకు చట్టం తరపున ఇవ్వాల్సిన ప్రతి రక్షణ ప్రభుత్వం కల్పించాలని డిమాండ్ చేశారు. గ్రామాల్లో ప్రతి నెల 30వ తేదీన సివిల్ రైట్స్ డే నిర్వహిస్తూ ప్రజలకు వారికి ఉండే హక్కులపై అవగాహన కల్పించాలని, అట్లాగే జంగమోనిపల్లి గ్రామంలో ఖచ్చితంగా సివిల్ రైట్స్ డేను నిర్వహించాలని డిప్యూటీ తహసీల్దార్ను కోరారు. కార్యక్రమంలో బీఎస్పీ నగర్ కర్నూలు జిల్లా ఇన్ఛార్జి కళ్యాణ్, అసెంబ్లీ కమిటీ ప్రధాన కార్యదర్శి బోనాసి భాస్కర్, తెలకపల్లి మండల నాయకులు నాగరాజు, నాయకులు కృష్ణ పాల్గొన్నారు.
తెలకపల్లి మండలం జంగమోనిపల్లి గ్రామంలో దుర్గామాత నవరాత్రుల సందర్భంగా ఆ గ్రామంలో ఉన్న బీసీ కులస్తులకు, ఆ గ్రామంలో ఉన్న ఎస్సీ కులస్తులకు కుల వివక్షత అనేది బయటపడింది. మేము చిన్నప్పటి నుంచి పాఠ్యపుస్తకాలలో అంటరానితనం నేరం అని చదువుకుంటా ఉన్నాం, కానీ ఇప్పటికి కూడా ఈ దేశంలో అంటరానితనం అనేది నేరంగా ఇంకా పరిగణించబడతలేదేమో. ఎందుకంటే విశాల హృదయంతో మనమంతా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు కులాలకు మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండాల్సిన పండుగల సందర్భంలో కూడా నువ్వు పలానా కులం కాబట్టి కొబ్బరికాయ కొట్టొద్దు, నువ్వు పలానా కులం కాబట్టి గుడికి రావద్దు అంటే ఎక్కడున్నాం మనం, ఏం జరుగుతుంది? తప్పకుండా ప్రతి నెల 30వ తేదీన గ్రామాలలో జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు సివిల్ రైట్స్ డే నిర్వహించాలని బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సివిల్ రైట్స్ డే నిర్వహించి ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, బహుజనులకు ఎలాంటి హక్కులు ఉన్నాయో ప్రజలందరికీ విడమర్చి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అలావ్ పండుగ వచ్చినప్పుడు గ్రామాలలో సమస్యలు, వినాయక చవితి వచ్చినప్పుడు గ్రామాలలో సమస్యలు, ఇప్పుడు కొత్తగా మళ్ళీ దుర్గామాత వస్తే దుర్గామాత విషయంలో కూడా సమస్యలు. ఇదంతా మైండ్లో ఉన్న మలినం పోకనే మనుషులం అందరూ సమానం అని ఎప్పుడు తెలుసుకుంటారు, ఈ ప్రభుత్వాలు ఎప్పుడు చెప్తాయని మేము అడుగుతా ఉన్నాం. తప్పకుండా ఎస్సీలను కూడా బీసీలకు పెద్ద మనసుతో సహకరించాలి, బీసీలు కూడా అట్లాగే ఎస్సీలకు కూడా సహకరించాలి. ఎస్సీలు బీసీలు ఎవరు కూడా రాజకీయ శత్రువులు కాదు, ఎవరు కూడా వేరే కాదు, మనమంతా ఒకటే, మనమంతా ఒకటే అని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఆ జంగమోనిపల్లి గ్రామాన్ని ఎంపీ గారు ఈ ప్రాంతానికి 30-40 ఏళ్ల నుంచి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీగా ఉన్న ఈ ప్రాంతంలో ఎంపీ గారు తక్షణమే జంగమోనిపల్లి గ్రామాన్ని సందర్శించి ఆ గ్రామంలోని ఎస్సీలకు నైతిక మద్దతు ఇస్తూ అట్లాగే బీసీలను కూడా వీళ్ళను వివక్షతతో చూడొద్దు, వీళ్ళకు కలుపుకపోమ్మని చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ, ఈ ప్రాంతం చాలా ప్రశాంతంగా ఎలాంటి కుల మత వివక్షలు లేకుండా ఉంది. ఈ ప్రాంతంలో కొత్తగా కుల మత వివక్షలు సృష్టించొద్దని, సృష్టించే వాళ్ళను కఠినంగా చట్టపరంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.